Life in holyGod అనే ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు బైబిల్ గ్రంథంలో పాత నిబంధన మరియు క్రొత్త నిబంధనలో గల ప్రవక్త్రిల గురించి తెలుసుకుందాం. మొదటిగా మిర్యాము. మోషే యొక్క సహోదరి అయిన ఈమె పరిశుద్ధ లేఖనములలో ఉదహరింపబడిన మొట్టమొదటి ప్రవక్త్రి. ఈ విషయాన్ని నిర్గమకాండము 15వ అధ్యాయము 20వ వచనంలో మనం గమనించవచ్చు. తరువాత దెబోరా. కనానీయులపై బారాకు విజయమును గూర్చి ఈమె ప్రవచించెను. న్యాయాధిపతులు 4వ అధ్యాయము 4 నుంచి 9 వచనాలు. తరువాత యెషయా భార్య. ఎవరి పేర్లైతే ప్రవచనాత్మకముగా రాబోవు తీర్పుకు సూచనగానున్నవో ఆ ఇద్దరి పిల్లలను ఈ ప్రవక్త్రి తన భర్త అయిన యెషయా కొరకు కనెను. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 3వ వచనము. తరువాత హుల్దా. రాజైన యోషియా యొక్క జయప్రదమైన పరిపాలనను గూర్చి ఈమె ప్రవచించెను. 2వ దినవృత్తాంతములు 34వ అధ్యాయము 22 నుండి 28 వచనముల వరకు. తరువాత అన్న. 84 సంవత్సరముల వయస్సు గల విధవరాలైన ఈ ప్రవక్త్రి శిశువైన యేసును ఆయన తల్లిదండ్రులు యెరూషలేములోని దేవాలయమునకు తీసుకుని వచ్చినప్పుడు హాజరైనది. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనము నుండి 38వ వచనము వరకు. తరువాత నలుగురు ఫిలిప్పు కుమార్తెలు. అపోస్తులుడైన పౌలు సువార్తికునిగా మూడవసారి పర్యటించుచు వీరిని కైసరయ పట్టణములో కలుసుకొనెను. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 8 నుండి 9 వచనములు.